Hi friends, welcome to my channel. నేను ఈరోజు చింత చిగురు చికెన్ చేస్తున్నాను. దానికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. వంద గ్రాముల చింత చిగురు తీసుకున్నాను. ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం ఆనియన్స్ ఉడకాలి. ఉడికినాక దీంట్లో ఆనియన్స్ ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసి మనం ముందుగా చికెన్ని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ అంతా తీసేసాను. ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కల్ కలిసిపోయేలాగా కలుపుకున్నాక మొత్తం కలిపేసి దీని మీద మూత పెట్టి ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ చికెన్లోనే వాటర్ వస్తుంది మనకు. ఈ వాటర్తోనే సగం ఉడుకుతుంది చికెన్. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు, ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకే కొంచెం కారం చూసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఒక స్పూన్ ధనియా పౌడర్, గరం మసాలా నేను నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒక రెండు ఇంచుల చెక్క వేసి రోట్లో దంచుకొని వేసుకున్నాను. దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసి దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చికెన్ ముక్కలు మునిగే వరకు వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడు దీనికి అన్ని మసాలాలు పడతాయి ముక్కకి. తర్వాత దీంట్లో మనం చింత చిగురు క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అది మిక్సీ పట్ పట్టాను, అది ఇందులో వేసుకుందాము. ఎందుకంటే నేను చింత చిగురు ఆకులు ఆకులుగా కనిపిస్తే మా అబ్బాయి తినడని మిక్సీ పట్టి వేసుకున్నాను. అలా ఇష్టం లేని వాళ్ళు చింత చిగురు డైరెక్ట్ వేసుకోవచ్చు. వేసి ఒకసారి ఇట్లా కలిపి సిమ్లో ఉంచి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో కొత్తిమీర వేసి దించేసుకుంటే అంతే అండి చింత చిగురు చికెన్ కర్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.